కూడా వచ్చినాయి. వాటిని తీసుకుంటే మీరు 1 సెంటీమీటర్ కంటే తక్కువ సైజులో కట్ చేసేస్తాయి మొత్తం. అది ఇంకా సులభంగా భూమిలో కలిసిపోతుంది. అలా మొత్తాన్ని కట్ చేసేసి భూమిలో కలిపేసేయండి. భూమిలో కలిపేసి దాన్ని టిల్లర్ కొట్టడం వల్ల మొత్తం అంతా కిందకి మీదకి కలిసిపోతుంది. దీనికి మీరు డీకంపోజింగ్ బ్యాక్టీరియా కొద్దిగా పశువుల ఎరువుతోనో లేకుంటే వర్మీ కంపోస్ట్తోనో కొంచెం కలిపేసి డీకంపోజింగ్ బ్యాక్టీరియాని మనము భూమిలో అంతా చల్లడం వల్ల టిల్లర్ కంటే ముందే, మీరు టిల్లర్ కొట్టడం కంటే ముందే దీన్ని చల్లేసి టిల్లర్ కొట్టేస్తే అది కూడా భూమిలో కలిసిపోయి అతి త్వరగా ఇది మొత్తం డీకంపోజ్ అయిపోయి భూమిలో కలిసిపోతుంది. అప్పుడు మీరు పశువుల ఎరువు ద్వారా వృద్ధి చేయాలనుకునే ఈ కర్బన శాతం కంటే పచ్చిరొట్ట పైరుతో మనము భూమిలో చాలా త్వరగా కర్బన శాతాన్ని పెంపొందించవచ్చు అతి తక్కువ ఖర్చుతో. ఎందుకంటే మీకు ఓన్లీ విత్తనం ఖర్చే ఇక్కడ. జీలుగా, పిల్లి పెసర వీటి ఖర్చు చాలా తక్కువ. విత్తనం కూడా పెద్ద ఖరీదైన విత్తనం ఏం కాదు అది. మనము జస్ట్ చల్లి సేద్యం చేసి చల్లినా లేదంటే గొర్రెతో విత్తినా మనకు వస్తుంది అది జీలుగా. దాన్ని మనం పైరు వేయనంత వరకు ఉంచండి. అలాగే పెరిగిన తర్వాత దాన్ని చాప్ కట్టర్ ద్వారా అయినా సరే లేదా డైరెక్ట్గా టిల్లర్ కొట్టినా సరే మొత్తం నలిగిపోతుంది, అది భూమిలో కలుస్తుంది. అది చెయ్యకముందు ఈ డీకంపోజింగ్ బ్యాక్టీరియాని కొద్దిగా మనము వర్మీ కంపోస్ట్ ఒక బ్యాగు కలుపుకొని డీకంపోజింగ్ బ్యాక్టీరియాని దాన్ని చల్లేసి భూమి మీద తర్వాత టిల్లర్ కొట్టండి. మొత్తం ఆ భూమిలో కలిసిపోయినటువంటి ఈ పచ్చిరొట్ట పైరు మొత్తం అతి త్వరగా మీకు కుళ్ళిపోతుంది. అప్పుడు భూమిలో కర్బన శాతం పెరిగిపోతుంది. ఇలా మీరు ప్రతి పైరు కంటే ముందు మీరు తొలకరి సేద్యాల కంటే ఈ పని చేయండి. అవసరం లేదు, తొలకరి సేద్యాలు చేసి పెట్టుకోవాల్సిన పని లేదు. దీన్ని చేసి మొత్తం మీరు టిల్లర్ కొట్టడం వల్ల అప్పుడు ఇది భూమిలో కలిసిపోయి కర్బన శాతం పెరిగిపోతుంది. ఖచ్చితంగా 4-5 సంవత్సరాల్లో మీరు చూడండి, నేను చెప్పినటువంటి కర్బన శాతం 2 ఏదైతే ఉందో దానికి మనం ఖచ్చితంగా చేరుకుంటాం. ముఖ్యంగా మిర్చి నాటే వాళ్ళకి మీరు దాదాపుగా జూలై ఎండింగ్ ఆగస్టులో అట్లా మిర్చి నాటుతారు కాబట్టి మీకు చాలా వ్యవధి ఉంటుంది. అలాగే వరి వేసే వాళ్ళకి ఇంకా అవకాశం ఇది, ఎందుకంటే దమ్ము చేస్తారు కాబట్టి జీలుగా వేసి. ఎప్పటి నుంచో మీరు ఓన్లీ వరి పైరుకు మాత్రమే చేస్తున్నారు కొంతమంది రైతులు, అది కూడా కొద్దిమంది మాత్రమే చేస్తున్నారు జీలుగా వేసి తర్వాత దాన్ని ట్రాక్టర్తో దమ్ము చేయడం ఇవన్నీ. కానీ మిగిలిన పైర్లకు కూడా చేయండి. మీరు వ్యవసాయం చేసే ప్రతి ఎకరంలో అవకాశం ఉన్నప్పుడు, మీకు ఇంకా నీళ్లు పెట్టే అవకాశం ఉందనుకోండి, మీరు సమ్మర్లో అయినా సరే ఈ జీలుగను పెంచేసి దాన్ని భూమిలో కలిపేసేయండి. మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. దీనికి ఏదో మీరు దిగుబడి తీసుకోవాల్సిన పని కాదు. మనం నేలని సారవంతంగా మారుస్తున్నాం. పంట వ్యవధి దొరికిందనుకోండి, ఆ వ్యవధిలో జీలుగా వేసేసేయండి.
లేదా సమ్మర్లో మీకు అవకాశం ఉంది, నీళ్లు పెట్టే అవకాశం ఉంది, అప్పుడు జీలుగ ఎత్తేసి నీళ్లు పెట్టేయండి, అది పెరుగుతుంది. దాన్ని భూమిలో కలిపేసేయండి, ఎంతైనా పెరగనివ్వండి, వృధాగానే కదా ఉంటుంది భూమి. నీళ్ళు ఉన్నాయి మీకు సమృద్ధిగా ఉన్నప్పుడు ఈ పని చేయండి. సో మీకు పంటకు పంటకు మధ్య వ్యవధి దొరికినప్పుడు.